గ్రామాల్లో ప్రత్యేక పారిశుధ్య డ్రైవ్ ఈ నెల 7 నుంచి 15 వరకు గ్రామాలను అద్దంలా మార్చాలి. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రత్యేక పారిశుధ్య నిర్వహణ డ్రైవ్ నిర్వహించనున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల అంటే ఫిబ్రవరి 7 నుంచి 15వ తేదీ వరకు నిర్వహించబోయే ప్రత్యేక పారిశుధ్య డ్రైవ్లో గ్రామంలోని ప్రభుత్వ కార్యాలయాలు, రోడ్లు శుభ్రం చేయాలని, పిచ్చి మొక్కలను తొలగించాలని ఆదేశించారు. ఓవర్ హెడ్ ట్యాంకులను శుభ్రం చేయాలని కూడా ప్రజలను ముఖ్యంగా యువత, మహిళలను భాగస్వామ్యం చేస్తూ గ్రామాలను అద్దాలా తయారు చేయాలని చెప్పి ఆదేశించారన్నమాట. సర్పంచ్ల పదవీకాలం ముగిసిపోయిందని, అందుకు మళ్ళీ ఎన్నికలు నిర్వహించే వరకు ప్రత్యేక అధికారులతో పాలన కొనసాగించాల్సిందిగా నిర్ణయించినట్లు తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి కూడా మండల స్థాయి అధికారులను ప్రత్యేక అధికారిగా నియమిస్తున్నట్లయితే చెప్పారు. అందువల్ల ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పడం జరిగిందనమాట. సో 7వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, మహిళలు అందరూ కూడా, పురుషులు, మహిళలు అందరూ కూడా, యువత కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయితే కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పిలుపు అయితే ఇచ్చింది. ప్రతి గ్రామాన్ని కూడా ఒక ప్రత్యేక పారిశుధ్య అంటే నిర్వహణలో మంచి అందంగా తీర్చిదిద్దే విధంగా తయారు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారన్నమాట. సో ఇది మనకి telangana ప్రజలకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.